అగ్ని వర్షము కుమ్మరించుమా. కర్మెలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడినా అగ్ని వర్షము కుమ్మరించుమా. అంటే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసే నాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. అంటే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసే నాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. అత్యకాల అభిషేకం సర్వజనుల కోసం. ఆమేన్. కొంతకాల దినములివి, తండ్రి నీ ఆత్మతో నింపుమా, తండ్రి నీ ఆత్మతో నింపుమా. సీనాయి పర్వతమందు అగ్ని పొదవలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా. సీనాయి పర్వతమందు అగ్ని పొదవలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా. ఆమేన్. నా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసే నాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. అంటే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా, నీ అధికారం దయచేయుమా, జీవమార్గమని ప్రవహించెదా. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా, నీ అధికారం దయచేయుమా, జీవమార్గమని ప్రవహించెదా. అంటే అగ్నల్లే నా దేవా, ఆమేన్. అభిషేకించు.
కలుగునుగాక. స్తోత్రాలు. అన్య భాషలతో అభిషేకించు, ఎగసిగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా, జీవనది వలె ప్రవహించుమా, జీవనది వలె ప్రవహించుమా, జీవనది వలె. హల్లెలూయా. కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాక. జీవాత్మ పంపించరండి. హల్లెలూయా. చూడగా జీవమారమ్మని ప్రవహించెదా, ఎముకలలో గొప్ప సైన్యమునే చూడగా, ఈ అధికారం దయచేయుమా, జీవమారమ్మని ప్రవహించెదా, జీవమారమ్మని ప్రవహించెదా, జీవమారమ్మని ప్రవహించెదా, జీవమారమ్మని ప్రవహించెదా.
రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటారు.
ఆమేన్.
రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు, రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రారాజుగా వచ్చుచున్నాడు, రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రారాజుగా.
రారాజుగా రాబోతున్నాడు ఆయన. నీకోసం, నా కోసం ఆయన త్వరలో రాబోతున్నాడు. ఎవరైతే మారుమనసు పొందుతారో, ఎవరైతే బాప్తిసం పొందుతారో, ఎవరైతే పరిశుద్ధాత్మ పొందుకుంటారో, నిశ్చయముగా, నిశ్చయముగా, నిశ్చయముగా సిద్ధపడిన ప్రతి ఒక్కరిని పరిశుద్ధ దేవుడు కొనిపోబోతున్నాడు. నీకోసం, నా కోసం రాబోతున్నాడు. హల్లెలూయా.
వచ్చుచున్నాడు,
రారాజుగా, ఆయన రారాజుగా రాబోతున్నాడు. రారాజుగా రాబోతున్నాడు ఆయన. మనం ఆరాధించే దేవుడు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అన్నాడు ఆయన.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. నీ కోసం, నా కోసం రాజులకు రాజు, ప్రభులకు ప్రభు ఆయన రారాజుగా రాబోతున్నాడు. హల్లెలూయా. సిద్ధపడిన సిద్ధపడిన ప్రతి ఒక్కరిని ప్రభు తీసుకెళ్ళబోతున్నాడు ఆయన.
అవును తండ్రి, స్తోత్రం.
మారు మనసు పొందిన వారిని, బాప్తిసం పొందిన వారిని, పరిశుద్ధాత్మ పొందుకుని ప్రత్యేకంగా ఎవరైతే జీవించబడతారో వారి కోసం ప్రభు రాబోతున్నాడు ఆయన.
ఆమేన్. నిశ్చయముగా
నిశ్చయముగా సిద్ధపడి ఉన్న ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళడానికి త్వరగా రాబోతున్నాడు ఆయన. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
నిత్యుడవు దేవా నీకే వందనాలు, స్తోత్రం. మా స్తుతులపై ఆసీనుడా నీకే వందనాలు, స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా స్తోత్రాలు. నీ బాహుబలం మా పక్షాన చాపివాడా స్తోత్రాలు నాయన. మా మధ్యలో మీరు ఉండండి ప్రభువా. మా మధ్యలో సింహాసనాసీనుడిగా మీరు ఉండండి ప్రభువా. ప్రతి ఒక్కరిపై అగ్ని వలె వ్రాలమని దేవా ఆహ్వానిస్తున్నాము నాయన ప్రభువా.
ఆమేన్, ఆమేన్,
ఎముకల లోయలో నీ ఆత్మ ద్వారా సంచరించిన వాడా స్తోత్రాలు. మాలో ఉన్న నిర్జీవ క్రియలను చంపుటకు మాపైకి రాలమని తండ్రి ప్రార్థిస్తున్నాం. మా మధ్యలో సంచరించమని దేవా ఆహ్వానిస్తున్నాను. నీ దాసుడి ద్వారా మాతో మాట్లాడండి ప్రభు. మా హృదయాలను మండించమని దేవా ప్రార్థిస్తున్నాను.
ఆమేన్, ఆమేన్,
రివా సిఖబరదరల తురబ.
ఆమేన్.
రివా సిఖబ శిఖదరల తురబ బ బ బ బ బ బ బ బ.
బర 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 బర.
రీదరల దర బరి ఖండరల దర వ సిఖబ శిఖదరల తురబ బ బ బ బ బ.
స్తుతి, స్తుతి.
సురబరదరల తర బరి ఖండరల దర బ బ బ బ బ.
బలముగా వీచే గాలి మమ్మలను బలపరచండి.
యేసయ్యా.
ఆత్మదేవుడా మమ్మల్ని మీరు బలపరచండి.
Glory, glory.
మా పైకి వ్రాలమని దేవా ఆహ్వానిస్తున్నాం. మమ్మల్ని మండించండి నాయన.
ఆమేన్.
మా కొరకు సిద్ధపరిచిన అగ్ని జ్వాలను మాకు ఇవ్వండి ప్రభు.
ఇవ్వండి ప్రభు.
మా కొరకు సిద్ధపరిచిన అగ్ని జ్వాలను మా అందరికి అనుగ్రహించండి.
జ్వాల మాకు దయచే ప్రభు, అగ్ని జ్వాల మాకు దయచే.
నూతన ఆత్మను పొందుకోవాలి, నూతన మనస్సును పొందుకోవాలి, నూతన బలమును పొందుకోవాలి, నూతన కృపను పొందుకొని ఇక్కడ నుండి వెళ్ళాలి ప్రభువా.
ఆమేన్. అందరి మీద దిగిరండి ప్రభు, పరిశుద్ధాత్ముడ.
రూపాంతరపరచండి నాయన, రూపాంతరపరచండి నాయన.
ఆమేన్. ఆమేన్.
బలహీనతలను కాల్చివేయండి నాయన, అగ్ని వలె కాల్చివేయండి నాయన.
స్తోత్రం. ఆమేన్.
మాలోనికి రండి నాయన తండ్రి.
ఆమేన్.
నిర్జీవ క్రియలను కాల్చివేయండి నాయన.
ఆమేన్.
జీవాత్మ మాలోనికి రండి. మనందరినీ కూడా బలపరచండి. యేసు నామములో ఈ ఆరాధన మీ పాదాలకు సమర్పిస్తున్నాము తండ్రి.
హల్లెలూయా.
Praise the Lord. Praise the Lord. Hallelujah. అందరూ ఒకసారి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుని ఉచితమైన కృపను బట్టి మరి ఈ విధంగా ఈ యొక్క కూటాన్ని దేవుడు నిర్వహించడానికి దేవుడు ఎంతగానో కృప చూపించున్నాడు. దాన్ని మనము దేవుణ్ణి మనం ఎంతగానో స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుని ఏర్పాటులో ఎవరున్నారో వారందరినీ దేవుడు ఇక్కడికి నడిపించాడు. దైవజనులను కూడా దేవుడు మనందరికన్నా ముందుగానే వచ్చారు. పాస్టర్ గారు నేను ఎనిమిది ఎనిమిదిన్నర మధ్యలో ఉంటుంది అయ్యగారు అన్నాను. అయ్యగారు ఏడున్నర దగ్గరికి వచ్చేసారు. దైవజనులు మరి ఈ కూడిక కోసం ప్రార్థన చేసినప్పుడు దేవుడు దైవజనులను పిలవాలన్న ప్రేరేపణ దేవుడు హృదయంలో అనుగ్రహించాడు. జోసెఫ్ అయ్యగారు మన పాత మందిరం ఉన్నప్పుడు ఈ ఎదర సువార్త సభలు పెట్టినప్పుడు అయ్యగారు ఒక ఒక పూట ఇక్కడ వాక్యం చెప్పారు. ఈ మధ్య నెహెమ్యా ప్రసాద్ అయ్యగారు పిలిచినప్పుడు ప్రశాంత్ గారి ఇంటి దగ్గర కూడా రావడం జరిగింది. దేవుడు ఎంతగానో బలంగా వాడుకుంటున్నారు అభిషిక్తులు. మరి ఈ సమయాన్ని ఆలస్యం చేయకుండా దైవజనులు జోసెఫ్ అయ్య గారికి ఈ సమయాన్ని అప్పగిద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
Praise Lord. హల్లెలూయా. మన ప్రభును రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ఈ యవనస్తుల కూడికకు చేరుకుడి వచ్చిన యవన బిడ్డలందరికీ హృదయపూర్వకమైన నిండు మనసుతో వందనాలు, ప్రభుపేట శుభాలు తెలియజేస్తున్నా. అందరికీ వందనాలండి. అలాగే నన్ను ప్రేమపూర్వకంగా ఆహ్వానించిన గెత్సెమనే యొక్క ప్రార్థన పరిచర్య యొక్క దైవసేవకులు హెచ్ఓ గారికి, అలాగనే సోదరులు దైవసేవకులు రవి గారికి, అలాగే మరి ఆ, మెస్సయ్య పెంతెకోస్తు పరిచర్యలో ఉన్న దైవజనులకి అందరూ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. మంచిది, మీ మధ్యలో ఆ, నేనుండుట దేవుడు నాకు ఇచ్చిన గొప్ప భాగ్యంగా నేను భావిస్తున్నాను. మార్చి పంతొమ్మిదో తారీఖు మరి ఇదే ప్రాంతంలోనికి నేను రావటానికి ప్రభు సహాయం చేశారు. మరలా మధ్యలోకి ఆ, రావటానికి దేవుడు సహాయం చేశారు. అందుని బట్టి నేను ఎంతో ప్రభుని స్తుతిస్తున్నాను. ఈ యవనస్తుల కూడికి ఆ, నలభై ఐదు సంవత్సరాల వృద్ధుల్ని పిలిచారు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొన్ని సంవత్సరాల క్రితం, నాకు గుర్తులేదు కానీ దరిదాపులు ఒక ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాల క్రితము ఈ మందిర పరిచర్యలోకి ఒక పగలు ఒక సాయంకాలము నేను ఉండటానికి ప్రభు సహాయం చేశారు మీటింగ్స్లో. మరలా ఈ మందిర నిర్మాణం జరిగిన తర్వాత ఇక్కడ రావటానికి ప్రభు సహాయం చేశారు. అందుని బట్టి నేను ప్రభును స్తుతిస్తున్నా. ఇప్పటి వరకు చక్కని పాటలు పాడి ప్రభును మహింపరిచారు. మీ మధ్యలోకి నేను ఏమైనా ఆలస్యం అవుతానేమోనని నేను త్వరగా రావటానికి, అంటే వాతావరణం కొంచెం ప్రతికూలంగా ఉంది, బయలుదేరే సమయానికి ఇబ్బంది అవుతుందేమోనని నేను టూ వీలర్ మీద వచ్చేద్దామని ఆలోచన చేశాను. హల్లెలూయా. నా కారులో వద్దామంటే నా కారుకు కొన్ని ఆటోలు అడ్డం పెట్టున్నాయి, అవి తీసి నేను వచ్చేటప్పుడు సమయం చాలదని త్వరగా వచ్చేసాను. ఇప్పటి వరకు చక్కని ఆ పాటల ద్వారా ప్రభును మహింపరచడానికి ప్రభు సహాయం చేశారు. నేను పులిపెట్టి మీద ఇదే మొదటిసారి గీతల సొక్కా వేసుకుంటాం. యవనస్తులుగా వస్తున్నాను కనీసం నా తల చూస్తున్నప్పుడు, మొహం చూస్తున్నప్పుడు కొంచెం వృద్ధాప్యంలో ఉన్నాడు ఈయన పిలిచారని మీరు అనుకోకుండా కొంచెం గీతల సొక్క. చాలా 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 సంవత్సరాల తర్వాత నేను వేదిక మీద నిలబడిన తర్వాత నేను వస్తున్నప్పుడు మీలాగే ఉండాలని తయారై వచ్చా. కానీ ఆ, మీలాగా నేను ఉండలేను. మీకేమన్నా కొంచెం నవ్వు తెలుసా అండి? తెలిస్తే పర్వాలేదు, తెలియని విషయాలు మీతో మాట్లాడి ఇబ్బంది పెట్టినాను అవుతాను కదా. మంచిది, మనం దేవుని మాటలు వినటానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. మరి ఈ కార్యక్రమం ఎందుకు నిర్ణయించాలని దైవసేవకుల హృదయంలో ప్రేరేపణ వచ్చిందో నాకు తెలియదండి. మరి నన్ను రోజు సోదరులు ఫోన్ చేసి డేట్ కొరకు అడిగినప్పుడు నాకున్న అడ్జస్ట్మెంట్ లేక వచ్చి గత వారమే మీ మధ్యలోకి రావాల్సింది. అయితే ఆ వారమంతా మీటింగుల్లో డేట్లు ఖాళీ లేకపోతే మీకు అనుకూలమైన డేట్ ఒక డేట్ అనుగ్రహించండి, ఆ రోజు మనం మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దామని సేవకులు చెప్పారు. అంటే ఇది ఒక ప్రత్యేకంగా మీరు ప్రార్థన చేస్తూ సంఘ క్షేమాభివృద్ధి కొరకు యవనులు దేవుని చేత మరింత బలాభివృద్ధి పొందటానికి ఏర్పరచబడిన కూడిక ఇది.
ఎప్పటికీ మీరు ప్రార్థన చేస్తామన్నారు. నిన్నటి నుండి నేను ఈ మాటల కొరకే దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ పెనుగులాడుతూ ఉన్నా. ప్రభు నాకు ఇచ్చిన మాటను మీ దగ్గరికి తీసుకుని వస్తున్నా. మంచిది. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథముల నుంచి ఒక మాటను మనం చదువుకుందాం. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని
చిన్నపిల్లలారా,
చదవండమ్మా.
మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను.
మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుదాం.
చిన్నపిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను.
ఉమ్.
యవనస్తులారా, మీరు బలవంతులు. దేవుని
యవనస్తులారా మీరు బలవంతులు,
దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది.
దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది.
మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక
మీరు దుష్టుణ్ణి జయించి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను.
మీకు వ్రాయుచున్నాను.
ఆమేన్. యవనస్తులారా మీరు బలవంతులు గనుక ఈ వాక్యమును నేను మీ కొరకు రాయిచున్నాను. రాయబడిన వాక్య ప్రకారం మీరు దుష్టుణ్ణి జయించి ఉన్నారు. ఈ వాక్యం మీకు రాయడానికి కారణం ఏమిటి అంటే మీరు యవనస్తులు, మీరు బలవంతులై ఉన్నారని ఇక్కడ వాక్యం మనతో మాట్లాడుతుంది. ఒక కొద్దిపాటి ప్రార్థన చేద్దామా? ఒక చిన్న ప్రార్థన చేద్దాం, చిన్న ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, కృప కలిగిన దేవా, ఈ ప్రత్యేకమైన యవనస్తుల కూడి కొరకై మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఈనాటి కాలపు యవనస్తుల యొక్క తీరుతెన్నులన్నీ మీరు చూస్తూ ఉన్నారు. వారి హృదయంలో ఉన్న అనాలోచన, అలక్ష్యము తొలగించబడి మీ మహిమ కలిగిన కార్యము నీ బిడ్డల జీవితంలో పరిపూర్ణంగా జరగటానికి మీరు సహాయం చేయండి. వినుచున్న వారు విడుదల పొందుకోవాలి నాయన. ఎప్పటి వరే మాటలు వినడం వల్ల ప్రయోజనం లేదు నాయన. దేశానికి, నాయకులకి, ఈ లోకంలో ఉన్న ప్రతి వర్గానికి అవసరమైన వారు కేవలం యవనస్తులు మాత్రమే. వారితో తమ అంబులు నింపుకుంటున్నారయ్యా, వారి జీవితాలను బలహీనపరుస్తున్నారు నాయన. ఈరోజు నీ అంబులు పొదలోకి నీ బిడ్డలను తెచ్చుటకు సాయశక్తుల నాయన మీరు నాకు ఇచ్చిన పాఠాన్ని మీ బిడ్డల ఎదురుకు తీసుకురాబోతున్నా తండ్రి. మీ ప్రజలతో సూటిగా స్పష్టంగా మీరే మాట్లాడమని మీ నామం పేరిట ప్రార్థన చేస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్. మంచిది. మనం చదువుకున్న ఈ వచన భాగము భక్తుడైన యోహాను దేవుని హృదయములో ప్రతి ఆలోచన ఎరిగిన వాడై సమాజానికి, సంఘానికి, నేటి కాలం యవనస్తులకు ఉపయోగమైన కొన్ని మాటలను ఇక్కడ పొందుపరిచి ఉన్నాడు.
ఆయన ఏమంటున్నాడంటే, యవనస్తులారా మీరు బలవంతులు. ఎవరై ఉన్నారండి మీరు? నోరు తెరిచి మాట్లాడగలరా? మీరు బలవంతులై ఉన్నారు. దేని చేత బలవంతులై ఉన్నారు? మీరు ఆహారము తినుట వలన, వ్యాయామం చేయటం వలన, జిమ్ముకు వెళ్ళటం వలన, లేకపోతే మీరు కలిగి ఉన్న పరిస్థితులను బట్టి, పరిసరాలను బట్టి, కులాన్ని బట్టి, మతాన్ని బట్టి మీరు బలవంతులు కాలేదు. కానీ దేవుని వాక్యము చేత మాత్రమే మీరు బలవంతులై ఉన్నారు. కీర్తనకారుడు ఒక స్థలములో ఇలా అంటారు కదండి, యవనస్తులు దేని చేత శుద్ధి చేయబడతారు అని అంటే దేవుని వాక్యము చేత కదా అని కీర్తనకారుడు ప్రబోధిస్తున్నాడు. అంటే మీరందరూ ఎవరై ఉండాలని దేవుని ఆలోచన? బలవంతులై ఉండాలి. ఈ రోజు ఆ బలాన్ని మీరు ఎంతవరకు ఆపాదిస్తున్నారు, ఎంతవరకు కలిగి ఉన్నారు, ఎంతవరకు దానిలో పని చేయగలుగుతున్నారో ఈ రోజు మనం ఈ వాక్యంలో బ్యాలెన్స్ వేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒకనొక కాలం ముందు ఈ ఎండాకాలం వచ్చినప్పుడు చాలా స్వచ్ఛంద సంస్థలు ఏం చేస్తారంటే, డ్రైవింగ్ నేర్చుకోండి, స్విమ్మింగ్ నేర్చుకోండి, లేకపోతే ఇంగ్లీష్ నేర్చుకోండి అంటూ ఈ సెలవుల కాలంలో ఏదో ఒక టెక్నాలజీ నేర్చుకునటానికి, ఏదో ఒక విద్య నేర్చుకునటానికి సమాజంలో కొంతమంది ప్రోత్సహిస్తారు. ఆ ప్రోత్సహించబడినప్పుడు ఒక రోజు ఒక ప్రాంతంలో ఈతల పోటీ పెట్టారు. ఈతల పోటీ నదిలో కానీ, కొలంలో కానీ, స్విమ్మింగ్లో కానీ ఈత వేయటం అనేది పోటీదారులు పోటీ పెట్టారు. దాంట్లో గెలిచిన వారికి లక్ష రూపాయలు ప్రజెంటేషన్ అన్నారు. ఎంత అన్నారండి? లక్ష రూపాయలు ప్రజెంటేషన్ అన్నారు. ఆ ప్రజెంటేషన్ కోసం చాలా మంది యవనస్తులు ఆ ప్రోగ్రాంకి వచ్చారండి. వచ్చిన తర్వాత ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఈదాలి అని ఆ ప్రోగ్రాం నిర్వహించిన నిర్వాహకులు అడిగితే వాళ్ళు చూపించారు. చూపించినప్పుడు వాళ్ళకి చాలా ఆశ్చర్యం కలిగింది. ఇది ఈదటం పెద్ద గొప్పేం కాదు కదా, ఇది చాలా దగ్గరగా ఉంది కదా, లోతు కూడా పెద్ద లేదు కదా, ఇది మేము అవలీలగా ఈదేస్తామని యవనస్తులందరూ కూడా ఆలోచన చేశారు. చేసిన తర్వాత అందరూ నిలబడ్డారు. నిలబడిన తర్వాత వాళ్ళందరితో ఒక షరతు చెప్పారు నిర్వాహకులు. ఏమన్నారంటే, బాబు మీరు ఈదటానికి వస్తున్నారు, మీరందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు, కానీ నీటి లోపల ఆరు మొసళ్ళు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయమ్మా? ఆరు మొసళ్ళు ఉన్నాయి. ఆ మొసళ్ళు అడ్డం వచ్చినప్పుడు వాటికి తగలకుండా ఆ దరికి వెళ్ళిపోండి, ఎందుకంటే వాటిని మేము ప్రియంగా పెంచుకుంటున్నాం అన్నారు నిర్వాహకులు. ఇప్పుడు మొసళ్ళు చూసినప్పుడు మనకు ఆనందం వేసిద్దా? హల్లెలూయా. ఈరోజు ఎండ లేదు నాన్న, కొంచెం వాతావరణం చమ్మగా ఉంది కానీ ఎండ లేదు. ఎండ ఉందేమోనని మొహాలు మాడు మొహాలు వేసి కూర్చున్నారు. హల్లెలూయా. మీకు అది చెప్పాలి కదా, ఎండ లేదు ఈరోజు, చాలా వాతావరణం అంతా తేలిగ్గా ఉంది. కాబట్టి మీరు మొహం అంత కఠినంగా పెట్టుకుంటే రెండింటి వరకు లాగేస్తా వాక్యం నేను. హల్లెలూయా. ఇప్పుడు ముసళ్ళు ఉన్నాయంటే దూకగలిగిన మొనగాళ్ళు ఎవరు?
ఏమండి, మేము వస్తాం వస్తే దారిలో ఆగాం. ఒక కప్ప నా అంత ఉంది అది. నాతో పాటు మా బాబాను, మాతో పాటు మా విశ్వాసం కూడా వచ్చారు. అది చూసినట్టు వాళ్ళ చేతి కొంచెం కంగారు పడతారని మెలకొని మళ్ళీ బండి స్టార్ట్ చేసుకుని వచ్చేసాం. ఒక కప్ప చూస్తేనే పరిచయం లేదు కాబట్టి మాకు అది కొంచెం హడల పుట్టింది. అలాంటిది ఆరు ముసళ్ళు ఉన్నాయంటే దూకగలిగిన మునగాడు ఎవరు? ఈత ఎవరికైనా వచ్చా ఇక్కడ? ఈత ఎవరికి రాదు. ఎందుకంటే మన మధ్యలో చెరువులు గట్రా ఏం లేవు కనుక. విజయవాడలో మాకు కూడా రాదు ఈత. బాప్తీసాలు ఇచ్చినప్పుడు నన్ను నలుగురు పట్టుకుంటారు. నాకు బాప్తీసం ఇచ్చినప్పుడు కాదు, ఎవరికైనా బాప్తీసాలు ఇవ్వాలంటే నన్ను నలుగురు పట్టుకుంటారు, ఎందుకంటే నేను ఎక్కడ కొట్టుకుపోతానని. కాబట్టి ఈత మనకి ఎవరికి రాదు. ఎవరికి వాళ్ళు సర్దుకున్నారు. ఈ ప్రోగ్రాం లేకపోతే బతుకుంటే బలిసాకైనా తినొచ్చు, కానీ ఈ లక్ష రూపాయలు లేకపోతే లేకపోయిందని ఎవరికి వాళ్ళు సర్దుకున్నారు. వీళ్ళు వెనక్కి తిరిగి వచ్చేలోపు ఒకడు డొనక్కు దూకాడండి. ఎప్పుడైతే దూకాడో కొంచెం అలర్ట్గా ఉండండి మీరు. హల్లెలూయా. ఆద మనిషి నోరు తెరిచి అదో టైపులో కూర్చున్నారు అనుకోండి, మధ్య మధ్యలో ఏమంటే హారన వేయాలి. ఇప్పుడు బళ్ళు అడ్డంగా ఉన్నాయనుకోండి, ఏం చేయాలి తమ్ముడా? హారన వేయాలి కదా, అప్పుడు సర్దుకుంటారు. స్తోత్రం కలుగును గాక. నీళ్ళలో దూకంగానే వీళ్ళందరూ కంగారు పడి ఎవడరా అంత సాహసవీరుడు, ఎవడు దూకాడని వెనక్కి తిరిగి వచ్చి వాడిని చూస్తా ఉన్నారు. వాడు రెప్పపాటులో గాబరా గాబరా ఈత కొట్టి అవతలకు వచ్చేసాడు. చాలా విచిత్రంగా అనిపించింది. ఆరు ముసళ్ళు ఉన్న సంగతి వీడు ఎరిగినా వీడు నీళ్ళలో దూకాడంటే వీడు మామూలు ఈతగాడు కాదురా, వీడి గజ ఈతగాడు గనక వీడిని ఒకసారి అడుగుదాం, ఎలా దూకావురా నువ్వు, ఇంత ధైర్య సాహసాలు ఎలా చేసావురా అని వాడిని అడుగుదామంటే వాడు మాట పలుకు లేకుండా నిలబడి ఉన్నాడు. వాడిని అడగటానికి వచ్చారు. నిర్వాహకులు అడిగారు, అసలు అడగండి వాడిని అడగండి, అసలు భయము లేకుండా బెదురు లేకుండా ఏ మాత్రము కూడా ఆ ముసలి లాంటి వాడికి దిగులు లేకుండా దూకేశాడు. దూకేసిన వాడికి అసలు ఏ కోణంలో దూకాడో, ఎప్పుడైనా మాకు ఎటువంటి కాంపిటీషన్ వచ్చినా మేము వాడిని తెలుసుకుని ప్రాక్టీస్ చేస్తామని వీళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత మొహం అంతా ఒక రకంగా పెట్టుకొని వాడు కంగారు కంగారు వాడి మొహం వీళ్ళ మొహం చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నావు అంటే, ఇంతకీ నన్ను నీళ్ళలో తోసింది ఎవరు? వాడిగా వాడు. ఇప్పుడు మీరు యూత్ మీటింగ్ కూడా ఎవరో తోస్తే వచ్చినట్లుగా కూర్చున్నారు. ఇక్కడ మీకుగా మీరు ప్రజెంటేషన్ కోసం ముందుకు వచ్చినట్లుగా. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరో తోస్తే ఎవరో నెడితే కాదండి, ఒక్కొక్క యవన బిడ్డని దేవుడు తన అంబుల పొదిలో బలవంతుని చేతిలో బాణాల వంటిగా ఈ కడవరి దినాల్లో వాడుకోవటానికి ఇష్టపడుతున్నాడండి. ఎందుకంటే బైబిల్ ప్రబోధిస్తుంది, పాత నిబంధనలో ఆదాం భక్తుడు బాల్యాన్ని చూడలేదు, క్రొత్త నిబంధన గ్రంథంలో కడవరి ఆదామైన యేసుక్రీస్తు ప్రభు వారు వృద్ధాప్యాన్ని చూడాల. అంటే మొదటి ఆదామేమో బాల్యాన్ని చూడాల, కడపటి ఆదామేమో అంటే యవనస్తులకి ఎంత ప్రాధాన్యత బైబిల్ ఇస్తుందో దేవదేవుడు ఇస్తుందో ఒకసారి మీరు గమనించండి. యవనస్తులు సాధారణమైన వారు కాదండి, వాళ్ళ ప్రత్యేకమైన వారు. వారిని ఏ రీతిలో మలచాలో ఈ లోకానికి తెలిసింది, కానీ సేవకులమైన ప్రచారకులమైన మాకు అర్థం కావట్లా. రాజకీయ నాయకులు యవనస్తులు లేకపోతే వాళ్ళ పబ్బం గడవదు, వాళ్ళు ముందుకు వెళ్ళలేరు, వాళ్ళు ప్రచారాలు చేయలేరు, వాళ్ళ ముందు జైనోదులు జై జనదులు చెప్పలేరు. ఇప్పుడు సినిమా యాక్టర్స్ కూడా వాళ్ళ బ్యానర్లు కట్టాలంటే వారికి ఈలలు వేసి చప్పట్లు కొట్టాలంటే ఎవరు ఉండాలి? యవనస్తులు ఉండాలి. ఏ రంగంలో ఉన్న వారికైనా యవనస్తులు కావాలి. మరి సేవా రంగంలోకి వచ్చేటప్పటికి యవనస్తులు అంటే అంటున్నట్టుగా, ముట్టి ముట్టున్నట్లుగా, ఏదో తల్లిదండ్రుల బలవంతం మీద లేదా కుటుంబస్తుల బలవంతం మీద, ఎగ్జామ్స్ వచ్చినప్పుడు లేకపోతే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, కుటుంబంలో ఏదైనా పోరాటం సమస్య వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు ఎక్కడికి వస్తున్నారంటే సంఘానికి వస్తున్నారండి. యవనస్తులు సంఘంలో ఒక కుటుంబానికి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఆ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఒక్కరు మాత్రమే సంఘానికి వస్తారు. అది నెలకి ఏదో ఒక ఆదివారం మాత్రమే కనబడతారు. మిగతా సమయంలో వాళ్ళకి ట్యూషన్స్ ఉన్నాయని, ఉద్యోగాలు ఉన్నాయని, వ్యాపారాలకు వెళ్తున్నారని, పనులకు వెళ్తున్నారని ఆగిపోబట్టి యవనస్తులు చేసే ప్రార్థన సంఘానికి ఒక ఆయుపట్టు అండి. హల్లెలూయా. ఎందుకంటే మనం ఆరాధించే ప్రభు వారు కూడా యవన యొక్క రక్తమును చిందించిన వాడు కనుక ఆ రక్తము చేత తడపబడి పట్టబడిన మనము కూడా యవనస్తులుగా ఉన్న మీరు దేవుని చేతులు బలమైన వారుగా వాడబడాలి. హల్లెలూయా. ఒకనొక కాలమందు ఇశ్రాయేలు దేశాన్ని విభజిత ఇశ్రాయేలు దేశమైన ఉత్తర దేశం అని పిలవబడుతున్న ఒక సామ్రాజ్యం ఉంది. దక్షిణ దేశాన్ని ఏమో యూదా సామ్రాజ్యం అనేవాళ్ళు, ఉత్తర దేశాన్ని ఏమో ఇశ్రాయేలు రాజ్యం అని పిలిచేవారు. ఆ రాజ్యమని ఏడవ రాజైన ఆహాబు ఇశ్రాయేలు ప్రజల్ని ఏలుతున్న రోజులు, తల్లి నన్ను గమనించండి, ఏలుతున్న రోజులు. ఆ రోజుల్లో సిరియా అనే ఒక రాజ్యము ఇశ్రాయేలు మీదకి దండెత్తి వచ్చింది. ఆ సిరియా దేశాన్ని పరిపాలించే వ్యక్తి పేరు ఏమిటంటే బెన్హదాద్. మీరు నన్ను గమనించాలి, బైబిల్ చూడద్దు ఎవరు, నన్ను చూడండి. బెన్హదాద్ అతను చాలా క్రూరమైన వ్యక్తి, మూర్ఖమైన వ్యక్తి, మొండితనం కలిగిన వ్యక్తి. ఒక మాట చెప్పాలంటే ఇశ్రాయేలీలను నానా రకాల దుర్భాషలతో మాట్లాడుతున్నారు, హేళన చేసి మాట్లాడుతున్నారు, నీచంగా మాట్లాడుతున్నారు. ఇశ్రాయేలు యొక్క వ్యక్తిత్వాన్ని, ఇశ్రాయేలు యొక్క రాజరికాన్ని, ఇశ్రాయేలు యొక్క రాజులు సైతము కూడా చాలా తూలనాడి మాట్లాడుతున్న రోజులు అవి. అతగాడు ఒక రోజు తన దూతను పంపించి ఇశ్రాయేలు రాజా ఆహాబుతో ఒక ఉత్తరం రాశాడు. ఏమనంటే, ఓయ్ ఇశ్రాయేలు రాజా, నీ రాజ్యము నాది, నీ యవనస్తులు నా పిల్లలు, నీకు పుట్టిన పిల్లలు నా పిల్లలే. ఇంకో మాట చెప్పాలంటే మీరు కట్టుకున్న మీ భార్యలు కూడా నా వారు, మీకు సంబంధించిన వెండి నాదే, బంగారం నాదే, ఆస్తి స్థలాలు పొలాలన్నీ కూడా నావై ఉన్నాయని ఎప్పుడు ఎరగని ఇశ్రాయేలు దేశంలో అడుగు పెట్టిన వాడు ఉత్తరం రాసి ఇశ్రాయేలు దేశాన్ని ఏమండి ఏమంటున్నాడంటే బెదిరించడం మొదలు పెట్టాడు. కాళ్ళు వెనక్కి పెట్టుకున్నాను. హల్లెలూయా. మేము చాపుకున్నామంటే ముసలోళ్ళం కాబట్టి అనుకోవచ్చు, నీకేమైంది నాయన? దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇశ్రాయేలు సామ్రాజ్యాన్ని బెదిరించడం మొదలు పెట్టాడండి. ఆ బెదిరింపులు తట్టుకోలేక ఆహాబు ఏమన్నాడంటే, అయ్యా నువ్వేం చెప్తే నీ మాట ప్రకారమే నడుస్తాం, నువ్వు కూర్చోమంటే మీరు మాట్లాడుతున్నట్టున్నారు పొరపాటున, వినాలి, అదో టైపుగా చూస్తూ ఉండాలి, మీరు మాట్లాడకూడదు. అసలు పెద్దవాళ్ళనే ఊరుకోనేమో నేను. యవనస్తులు ఎంత షార్ప్గా ఉండాలి, మీరు మాట్లాడాలి, మాట్లాడాలి. మీరు దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీ రాజ్యమే మా రాజ్యము, మీకు సంబంధించిన వాళ్ళందరూ మా సంబంధులని సవాలు విసురుతుంటే రాజు ఏమంటున్నాడంటే, అయ్యా నువ్వేం చెబితే అది మేము చేస్తాం, కూర్చోమంటే నిలబడమంటే నీ చిత్తం మాత్రమే చేస్తాం, మా ఆలోచనలు మా ఉద్దేశాలు నెరవేర్చుకోం, మీరు చెప్పింది చేస్తామంటూ వణుకుపోతూ సరెండర్ అయిపోయాడండి మన ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలిస్తున్న రాజు. ఈ మాట సరెండర్ అయిపోతున్నాడన్న సంగతిని విచారించడానికి తెలియజేయడానికి ఏం చేశాడంటే తన దేశంలో ఉన్న పెద్దలు పిలిచాడు. పెద్దలు పిలిచి కూర్చోబెట్టి, అయ్యా నాకు ఒక ఉత్తరం వచ్చింది, ఆ ఉత్తరం సిరియా దేశం నుంచి వచ్చింది. ఆ సిరియా దేశపు రాజు ఏమన్నాడంటే, ఇదిగో ఈ దేశము నాదంటున్నాడు, ఈ ప్రజలు నా వాళ్ళంటున్నారు. ఇక వాడి సైన్యాన్ని, వాడి బలగాన్ని, పూర్వము పొందిన విజయాలని, వాడి దగ్గర